రాయవరం మండలం కొమరిపాలెంలోని లక్ష్మీ గణపతి ఫైర్ వర్క్స్ లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దీంట్లో ముగ్గురు వ్యక్తులు మృతి చెందగా మరో 8 మందికి తీవ్ర గాయాలయ్యాయి. బాణాసంచా తయారు చేస్తుండగా ఈ అగ్ని ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. సంఘటనా స్థలానికి ఫైర్ ఇంజన్లు చేరుకుని మంటలను అదుపు చేస్తున్నాయి. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుంటున్నారు.
చెప్తానండి. వెనకాల కంగారు పడకు. కంగారు పడకు, కంగారు పడకు.
ఈ రోజున చాలా దురదృష్టకరం. మన మండపేట నియోజకవర్గం రాయవరం మండలం హెడ్ క్వార్టర్స్ రాయవరంలో ఈ యొక్క సంఘటన జరిగింది. మరి ఎన్నో సంవత్సరాల నుంచి, సుమారు 60-70 సంవత్సరాల నుంచి అనుభవంతో పూర్తి లైసెన్స్తో ఇక్కడ సత్యబాబు గారు కొమరపాలెం నుంచి వచ్చి సత్యబాబు గారు వ్యాపారం చేస్తున్నారు.
రవి లోగో దింపు మేడం గారు అడ్డు వస్తుంది ఫేస్.
మరి ఇది ఏ రకంగా ఫైర్ అయిందని కూడా తెలియదు. ఆ ఫైర్ అయిందని చెప్పి తెలిసి బయట ఉన్న వ్యక్తి గబగబా లోపల పరిగెట్టుకుంటూ వచ్చి అందరూ పారిపోండి పారిపోండి అంటూ అతను కూడా మంటలో చిక్కుకుని మరి కాలిపోవడం చాలా దురదృష్టకరం. ఆయనతో పాటుగానే స్పాట్లో ఆరుగురు చనిపోయారు. ఆరుగురిలో మగవారిద్దరు, ఆడవారు నలుగురు. ఇంకొక నలుగురిని హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి కూడా తీవ్రమైనటువంటి, అంటే ఎక్కువగానే కాలిపోయారని చెప్పి చెప్తా ఉన్నారు.
అది కొంచెం పైకి లే.
ఏదేమైనా జరిగిన సంఘటన మీద పూర్తి ఎంక్వైరీ చేయించి మరి బాధ్యులపైన చర్యలు తీసుకుని వారికి, చనిపోయిన వారికి వారి కుటుంబాలు కూడా మన ప్రభుత్వం ద్వారా పూర్తి సహకారం అందిస్తామని, ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు దృష్టిలో ఈ విషయం వెళ్ళడం, వెంటనే హోమ్ మినిస్టర్ శ్రీమతి అనిత గారిని ఇక్కడ స్పాట్కి రమ్మని కూడా చెప్పడం జరిగింది. ఇంచుమించుగా 4:30 టైంకి ఆవిడ కూడా ఇక్కడికి వస్తారు. జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ కూడా అందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఆర్డీఓ అయితే అందరికన్నా ముందు ఆవిడే వచ్చారు ఇక్కడికి. మరి అనపర్తి ఎమ్మెల్యే గారు శ్రీ రామకృష్ణ రెడ్డి గారు కూడా మరి దీంట్లో కూర్చుని వీరికి ఏ రకంగా వీళ్ళకి సహాయం చేయాలన్నది మొట్టమొదటిగా స్పాట్లోకి ఆయన వచ్చి అన్ని విధాలుగా కూడా మరి సహకరిస్తున్నందుకు వారు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా జరిగిన సంఘటన మీద చాలా విచారం వ్యక్తం చేస్తూ ఉన్నాను.